హాయ్. సో ఒక వీడియోకి నాకు ఒక కామెంట్ వచ్చిందనమాట. సో ఆ బ్రదర్ చెప్పిన దానికి నేను ఆన్సర్ మామూలుగా వీడియోలో చెప్తా అని రిప్లై ఇచ్చిన. సో యాక్చువల్గా క్వశ్చన్ ఏంటంటే, అంటే క్వశ్చన్ కాదు, ఆ బ్రదర్ యొక్క ఎక్స్ప్రెషన్ ఏంటంటే, ఇన్ని రోజులు లవ్ చేసిన వ్యక్తి ఇప్పుడు బెటర్ వ్యక్తి వేరే ఉన్నారు అని వెళ్ళిపోవడం కరెక్టేనా బ్రదర్? సిన్సియర్గా లవ్ చేసుకొని లైఫ్ లాంగ్ కలిసి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అన్నీ తెలిసే కదా లవ్ చేసుకుంటారు. మరి ఇందులో కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ బెటర్ చాయిస్ ఏమిటి? వాళ్ళకి ఎథిక్స్ ఉందా? నేను బెటర్ కాదు అని ముందు లవ్ చేసేటప్పుడు తెలియదా? ఏంటి బ్రో ఇది? నేను ఒక్కసారి లవ్ చేసిన అమ్మాయిని మళ్ళీ మర్చిపోలేకపోతున్నాను, వేరే అమ్మాయితో లవ్లో పడలేకపోతున్నాను, తను మటుకు ఎలా ఎలా చేస్తుంది, ఇది న్యాయమా? అయితే బ్రదర్ నేను ఒకటే చెప్తా, సి ఫస్ట్ నేను మేబీ మీరు ఆ హ్యాంగ్ ఓవర్లో ఉండొచ్చు స్టిల్, లేకపోతే రీసెంట్గా మీరు ఒక అమ్మాయి కానీ ఒక రిలేషన్ ఒక బ్రేకప్ అయిపోయి ఉంటే ఇట్లాంటి థాట్స్ రావడం సహజం. ఎందుకంటే సి నేను కూడా ఇట్లాంటి థాట్స్ నుండి వచ్చిన, ఇప్పుడు అట్లా కాదు, I experienced all these things అనమాట. అయితే ఒకటే ఇక్కడ సి ఫస్ట్ ఏంటంటే అన్నీ తెలుసుకునే లవ్ చేస్తారనేది it's no wrong, అదొక మిస్కన్సెప్షన్ అనమాట. ఎందుకంటే అన్నీ తెలుసుకుని ఎట్లా లవ్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు ఈరోజు ఏంటిది అనేది ఈరోజు తెలిసిపోతుంది. నేను కూడా అట్లా అనుకుంటున్నా, అట్లనే అనుకునేవాడిని అనమాట ఫస్ట్లో. లైక్ అని అన్నీ తెలిసిపోయింది కదా, నా గురించి మొత్తం చెప్పేసినా కదా, ఇంకేంది ఇంతే అని. అట్లా ఉండదు. అసలు ఒక వ్యక్తి గురించి పూర్తిగా ఎప్పుడూ తెలియదు. ఇప్పుడు మన పేరెంట్సే ఉన్నారు, చిన్నప్పుడు ఒక తీరుగా ఉంటారు, మిడిల్ ఏజ్లో మనతో ఒక బిహేవ్ చేస్తారు, మిడిల్ ఏజ్లో ఫ్రెండ్లీగా ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ పిల్లలతోటి స్ట్రిక్ట్గా ఉండి ఒక టీచర్ లాగా బిహేవ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది బ్లెండ్ లైక్ టీచరు పిల్లల్లాగా, సారీ టీచరు ఫ్రెండ్స్ లాగా వాళ్ళ పిల్లలతోటి ఉండేవాళ్ళు ఉంటారు. మరి ఇంకా ఏజ్ పెరిగి నేను ఒక అమ్మాయిని లవ్ చేసినాను ఇంట్లో చెప్పినప్పుడు వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు చెప్పండి? అప్పుడు బిహేవియర్ ఎట్లా ఉంటుంది అంటే, వాళ్ళు ఏంటంటే సరే మన మంచి కోసం కావచ్చు, బట్ బిహేవియర్ అనేది చేంజ్ అవుతుంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే మన లైఫ్ టైంలోనే మనము మన పేరెంట్స్ని ఒక్కొక్క టైంలో ఒక్కొక్క బిహేవియర్ చూసినప్పుడు, మనకంటూ ఒక వ్యక్తి వచ్చినప్పుడు నువ్వు ఒక 6 months లేకపోతే 1 yearలో తెలిసిపోతుంది అంటే తెలియొచ్చు. ఇప్పుడు 6 నెలల తెలిసేది 6 నెలల తెలుస్తుంది, 1 yearలో తెలిసేది 1 year, 2 years రిలేషన్లో 2 years, 3 years అట్లా తెలియంది కూడా ఉంటుంది. ఒకవేళ ఆ లెక్కనే చూసుకుంటే మరి ఇప్పటికీ నాకు అప్పుడప్పుడు అనిపించేది, సరే ఇప్పుడంటే అర్థమవుతుంది కానీ నాకు అర్థం కానప్పుడు ఏమనిపించేదంటే, 60 ఏళ్లకు అంటే సారీ 60 కాదు కానీ అట్లీస్ట్ 50+ కూడా ఫారెన్లో మనకు వాళ్ళు విడాకులు తీసుకుంటారు. ఫారెన్ ఎందుకు, మన కంట్రీస్లో కూడా కొన్ని హైఫై కుటుంబాలు నేను న్యూస్ చదివినా అనమాట. వాళ్ళు విడాకులు తీసుకొని మళ్ళీ వేరే వాళ్ళు, అంటే ఇక్కడ వాళ్ళకు సెన్స్ లేదా ఎథిక్స్ లేదా అంటే ఇక్కడ ఎథిక్స్ అని కాదు. ఇప్పుడు ఎథిక్స్ అంటే ఏంటంటే ఇండిపెండెన్స్ వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళకి కావాల్సిన డబ్బు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన స్వేచ్ఛ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన వ్యక్తులు కావచ్చు. ఎదురు పడ్డప్పుడు ఇక్కడ మనకున్న ఈ కొంత జీవితం ఇంకొంచెం బాగా బతకొచ్చు కదా అనే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు they are moving. ఇవేవి లేవు. మనం కొంతమంది ఏంటంటే ఇరుక్కుపోయి మిడిల్ క్లాస్ బతుకులు, వాళ్ళని వదిలేస్తే వీళ్ళు ఏమంటారో, సమాజంలో ఎట్లా బతకొచ్చు. ఇప్పుడు రిచ్ క్లాస్ అంటే వాళ్ళు సరే వదిలేసినా కూడా కార్లు అయినా ట్రిప్పులు వేసుకుంటానే బతుకుతుంటారు, వాళ్ళ ఆస్తులు దాన్ని అట్లా రొటేషన్ చేసుకుంటూ ఉంటుంది వాళ్ళ లైఫ్. బట్ ఇక్కడ మిడిల్ క్లాస్లో మరి వదిలేస్తే వీళ్ళు ఏమంటారు వాళ్ళు ఏమంటారు అని ఒక ఫీలింగ్ తోటి వాళ్ళు ఉండలేక విడిపోలేక ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లని ప్రతి ఒక్కరు కూడా విడిపోతున్న అంటే అంత కష్టపడే ఉంటుర్రా అంటే నో, అట్లా కాదు. బట్ కొంతమంది మనసులో బాధ ఉండొచ్చు కదా, ప్రతి వాళ్ళ మనసు అయితే మనకు తెలియదు కదా. అంటే ఇక్కడ ఏంటి నేను చెప్పేది అంటే ఫస్ట్లోనే అన్నీ తెలియదు. ఇప్పుడు ఒక చిట్టీలు కట్టేది వచ్చినప్పుడు ఒక రిలేషన్లో ఒక భార్య ఒక భర్త ఎట్లా బిహేవ్ చేస్తారు, చిట్టీలు కట్టడం అవసరమా అని భర్త అంటే కట్టాలి అని భార్య అనవచ్చు, అక్కడ క్లాష్ రావచ్చు. లేకపోతే భర్త తాగి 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 ఆ డబ్బులన్నీ కూడా వేస్ట్ చేయొచ్చు. లేకుంటే ఫస్ట్లో పెళ్ళైనప్పుడు నార్మలే ఉండొచ్చు, లేకపోతే రిలేషన్ నార్మల్ ఉండొచ్చు. బట్ తర్వాత తర్వాత వాళ్ళకి పెరిగిన అంటే వాళ్ళ రిలేషన్ డెప్త్ అవుతున్న కొద్దీ వాళ్ళకు వేరే వేరే ఇంకేమైనా థాట్స్ కోరికలు ఉంటే దానికి తగ్గట్టు వీళ్ళు బిహేవ్ చేయనప్పుడు వాళ్ళకు రోజు రోజు విరక్తి రావచ్చు ఒకరి మీద. ఒక్కసారి ఏదైనా విరక్తి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ కవర్ చేయకపోతే అది పెరిగి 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 అట్లా అయితేనే ఉంటుంది రోజు. ఈ క్రమంలో మనకు ఇంకొక వేరే వ్యక్తి ఎవరైనా మాట్లాడినప్పుడు అర్రే ఆ వ్యక్తి బాగున్నారు కదా, అట్రాక్షన్ కావచ్చు, what ever కావచ్చు. అట్లా డీవియేషన్ అనేది మనిషికి ఖచ్చితంగా ఉంటుంది. అది అట్లా ఉండకుండా సిన్సియర్గా లవ్ చేసుకొని పెళ్లి చేసుకుని ఉండట్లేరా అని ఆ బ్రదర్ అడిగిన దానికి డెఫినెట్గా ఉంటున్నారు, ఉండాలి, ఉంటేనే మంచిది. నేను చెప్పేది ఏంటంటే ఉండని పక్షంలో మనం దాని గురించి ఎక్కువ ఆలోచించి ఎందుకు మన జీవితాన్ని బాధ చేసుకోవడము, లేకపోతే వాళ్ళ జీవితాన్ని మనం ఎందుకు సఫర్ చేయడము అని తెలుసుకునే విధంగా మనం బిహేవ్ చేసుకోవాలని నేను చెప్పినా కానీ ఇట్లా ఉండరా అని కాదు, ఉండాలి, డెఫినెట్గా ఉండాలనే, కానీ ఉంటలేరనే కదా మనం చేసేది చెప్పేది అది. సో ఎథిక్స్ అనేది లేదా వాళ్ళకంటే ఇక్కడ ఎథిక్స్ కంటే కూడా ఇక్కడ కంఫర్ట్ అనేది మనిషికి ఇంపార్టెంట్. అంటే ఎథిక్స్ అనేది ఉంటుంది, బట్ సెకండరీ కంఫర్ట్. అంటే ఇప్పుడు నా బతుకు నేను బతకలేనప్పుడు ఎథిక్స్ తోటి ఉపయోగం ఏంది? అసలు ఎథిక్స్ వచ్చినవి కూడా కంఫర్ట్ నుంచి, కంఫర్ట్లో జోన్లో ఉన్నవి కొన్ని పక్కన తీసి వీటిని ఎథిక్స్ ఉంటే బాగుంటుంది. అంటే వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు అనే దాని నుంచి వచ్చింది ఎథిక్స్.
అట్లాంటప్పుడు ఇక ఎథిక్స్ గురించి ఎక్కువ ఆలోచించి నా జీవితాన్ని అయితే నేను నాశనం చేసుకోలేను కదా అనే థాట్ ప్రతి వ్యక్తికి ఏదో ఒక మూమెంట్లో అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవడి కోసం ఎథిక్స్, ఎవడి కోసం బతకాలి? పొద్దున్న లేస్తే గొడవలు, పొద్దున్న లేస్తే ఆ అపార్థాలు, ఇట్లనే అప్పుడు ఉన్నట్టు లేదు, ఏంది బతుకు అనే థాట్ అయితే వస్తుంది. అట్లాంటప్పుడు ఎథిక్స్ కలిసి ఉంటే ఇవేం ఉండవు, కలిసి ఉంటే వాళ్ళు ఉన్నదే ఎథిక్స్ అంతే, లేనప్పుడే అవి. అట్లాంటప్పుడు ఎథిక్స్ గురించి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఏముంది చెప్పండి? ఇప్పుడు తాగుతున్నాడు, ఎథిక్స్ లేకనా అంటే ఇక అంతే, అది బాధలు తాగుతున్నాడు, what ever no reasons. ఇప్పుడు గవర్నమెంట్ మరి సేల్ చేస్తుంది ఎందుకు అంటే కొన్నిటికి సమాధానాలు ఉండవు అంతే. ఇక రెండోది ఏంటంటే నేను మర్చిపోలేకపోతున్నా బ్రదర్, వాళ్ళు ఎట్లా ఎట్లా చేస్తున్నారు అంటే, ఇప్పుడు అందరూ మర్చిపోలే, ఒక వీడియోలో చెప్పిన కదా నేను, ఇప్పుడు మర్చిపోగలగాలంతే. అది మర్చిపోలేకపోతున్నామంటే ఇక అది మన ఫాల్ట్ అనుకోవాలి, మన జీవితం అక్కడితోటి అయిపోయింది చాలు అని అనుకోవడమే, అది అంతకుమించి ఏముండదు. ఇక మర్చిపోయి మనల్ని మనము సరే అయిపోయింది ఏదో అయిపోయింది అంతవరకే ఆ ఫేజ్ అంతే అని అనుకొని పోతేనే మన జీవితం ఉంటుంది. మర్చిపోలేకపోతున్నాము అంటే అది <laughs> ఎవరికి చెప్పాలి చెప్పండి? ఇప్పుడు నేను కూడా ఒక స్టేజ్లో మర్చిపోలేను అది ఇది అనుకున్నా ఎవరినైనా సరే, బట్ నేను మూవ్ అవుతున్నా కొద్దీ నాకు ఒకటే అనిపించింది, అరే అప్పుడు అట్లా బిహేవ్ చేసిన మనం సిల్లీగా, బట్ జీవితం అనేది చాలా ఉంది కదా, ఆ టైంలో అదే మనకు అల్టిమేట్ అనిపించింది ఆ సిచ్యువేషన్. కానీ అట్లా కాదు, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఉన్నా లేకపోయినా ఇప్పుడైతే మనము మూవ్ అవుతున్నాం, ఇంకా ఫర్దర్గా మూవ్ అవుతాం. కానీ దాన్నే పట్టుకొని అట్లా ఉంటే మనము అట్లా, సో what ever no ఆ సిచ్యువేషన్లో అదే హైయెస్ట్ అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటే ఒకటి, ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షము పిడుగులు అవి బాగా వచ్చినప్పుడు ఒక అరగంట పాటు అసలు ఎంత భయం అవుతుంది చూడండి. లేకుంటే ఒక 1-2 డేస్ బాగా వర్షం వచ్చినప్పుడు అసలు మనము ఎండను చూడగలమా అనే థాట్ అయితే వచ్చేస్తుంది డెఫినెట్గా, అందరికి కాదు బట్ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, అరే ఎండ ఎప్పుడు వస్తుందా అని. అదే ఒక 2 రోజులు 3 రోజులు తుఫాన్ తర్వాత మళ్ళీ ఎండ వచ్చిన తర్వాత అమ్మా ఒక పెద్ద అచీవ్మెంట్ లాగా అనిపిస్తుంది. కానీ ఆ వర్షం పడుతున్నప్పుడు మాత్రం అసలు ఎండ అనేది మనం చూడగలమా, ఇందులోనే మనం కొట్టుకపోతామా అనేది. అంటే ఏంటంటే ఎండ వాన ఈ ప్రకృతిలో ఇవన్నీ కూడా ఎట్లా సైకిల్గా పోతుందో, ఒక డిప్రెషన్ మళ్ళీ ఒక ఆనందం ఒక హ్యాపీనెస్ ఇవన్నీ కూడా ఒక సైకిల్ లాగా పోతుంటాయి డెఫినెట్గా. అందుకని మనం డిప్రెషన్లో ఉన్నప్పుడు ఇదే అయిపోయింది, దీంతో ఎండ్ అయిపోయింది అని అనిపించినా కూడా అనుకోవద్దు, అంతే ధైర్యంగా అనుకోవద్దు. వర్షం తర్వాత ఎండ వస్తుందని ఎట్లయితే మనం నమ్ముతామో గుడ్డిగా, డిప్రెషన్ తర్వాత కూడా నాకు ఒక జీవితం ఉంది అని. నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ మామూలుగా కాల్ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ లవ్ స్టోరీలు చెప్పి అన్న ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది, మేము చాలా డిసప్పాయింట్ అయిపోయినాము చాలా. నేను ఒకటే చెప్పిన, ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్ ఒకటే చెప్పిన, చూడు చూడరా అంటే మా ఫ్రెండ్స్కి ఒకటి నేను చెప్పేది ఒకటే బండ గుర్తు పెట్టుకోను, ఒక 6 months కావచ్చు, ఒక 1 year కావచ్చు, ఓపిక పట్టి నువ్వు దాని నుంచి బయటపడు. ఎట్లా పడతావో నాకు తెలియదు, నువ్వు ఏదైనా పని చేస్తావా లేకుంటే ఇంకేదైనా చేస్తావా, బట్ ఎక్స్ట్రీమ్ ఐడియాస్ మాత్రం పక్కన పెట్టు. లైక్ సూసైడ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా వ్యసనం కావచ్చు, అట్లాంటివి ఎక్కువ కాకుండా లిమిట్లో ఉండి సూసైడ్ థాట్స్ అట్లాంటివి మాత్రం డెఫినెట్గా అవి అసలు దగ్గర రానియకుండా నువ్వు ఎట్లనో అట్లా టైం పాస్ ఒక 6 months 1 year చేయి. ఆ తర్వాత ఇదే మాట నాతోటి మాట్లాడి నేను చెప్తా అని చెప్పాను అనమాట. అప్పుడు ఇక వాళ్ళ తర్వాత కలిసినప్పుడు అవును మామ అప్పుడే అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే నేను ప్రతి వ్యక్తికి కూడా నేను అదే చెప్తాను అనమాట, డిప్రెషన్లో ఉన్నప్పుడు మనకు అట్లా అనిపించినప్పటికీ అది మాత్రం కాదు, we have a better day ahead. So ఆ బ్రదర్ చెప్పిన వాటన్నిటికీ నేను ANSWER ఇచ్చిన అనుకుంటున్నా. ఒకటి, కలిసి ఉంటే మంచిదే, కలిసి లేకపోయినా అది మనం ఏమనుకోలేము. ఎథిక్స్ అంటే అది ఎవరికి వాళ్ళు పెట్టుకోవాల్సిందే బ్రో. నాలుగోది ఏంటంటే వాళ్ళకి మనసు ఎట్లా వస్తే వదిలేయడానికంటే అది ఒకరినైతే పట్టుకొని అయితే మనము బబుల్ గమ్ లాగా ఉంచలేం కదా. ఇంకొకటి చెప్పింది ఆ బ్రదర్ ఏంటంటే బెటర్ వ్యక్తి అని. బెటర్ వ్యక్తి అంటే ఎప్పుడైనా కూడా బెటర్ వ్యక్తి అనేది ఇప్పుడు లైఫ్లో బెటర్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఒక వస్తువు తీసుకున్న అంతకంటే బెటర్ తీసుకోవాలనో, లేకుంటే ఒక ఇల్లు కట్టినా కూడా దాని పై ఫ్లోర్ వేసి ఇంకా మంచిగా పైనుంచి చూడచ్చు వ్యూ అను, లేకపోతే దానికి కిరాయి ఇయ్యాలనో, సో ఇట్లా బెటర్ ఉండాలి మన లైఫ్ అనేది. అట్లాంటప్పుడు ఒక రిలేషన్లో కూడా ఒక వ్యక్తి అంటే ఎప్పుడు ఈ రిలేషన్ బాగా లేనప్పుడు ఎప్పుడెప్పుడైతే ఈ వ్యక్తి మనకు కొంచెము మన బిహేవియర్ అంటే సెట్ కావట్లేదు అనిపించినప్పుడు వెంటనే థాట్ అనేది ఇంకెవరైనా ఉన్నారా అనే థాట్ అయితే వచ్చేస్తుంది. ఉన్నారా లేరా అనే థాట్ వచ్చిపోతే ప్రాబ్లం లేదు, కానీ ఆ వచ్చిర్రు ఆ థాట్ వచ్చినప్పుడు నిజంగా ఆ వ్యక్తి మనకు తారసపడ్డప్పుడు మాత్రం ఒక ఆశ అనేది చిగురిస్తుంది. సో ఆ చిగురిచ్చిన ఆశ మరి అది అట్లా మూవ్ అవుతుందా, ప్రొలాంగ్ అవుతుందా, మళ్ళీ హెచ్చి వద్దు నా అది నాకుంది, మళ్ళీ నా లైఫ్ నాకుంది, నా పార్ట్నర్ నాకున్నారు అని అనుకుంటారా అనేది ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది అది. అంతే తప్పించి బెటర్మెంట్ లేకుండా అనేది అయితే ఏ వ్యక్తి థాట్ అనేది ఉండదు. కాకుంటే నాకు బెటర్ కంటే కూడా బెస్ట్ అనేది నా దగ్గర ఉంది అని థింక్ చేస్తే దానికి తిరుగులేదు. కానీ థింక్ చేయకుండా ఉండొద్దు అనేది మాత్రం ఎవరికీ హక్కు లేదు. ఎందుకంటే మనసు అనేది అది చంచలం, అట్లా పోతుంటుంది, దాన్ని ఎవరేం చేయగలరు చెప్పండి. సో నేను దేన్ని సపోర్ట్ చేస్తలేను, it's all happening outside కాబట్టి మనం దాన్ని బట్టి మనం చెప్తున్నాం అంతే. Yeah, thanks for listening, thank you.